Please subscribe dhanyatv. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
సురేష్ అన్న, నిలబడు.
అన్న, వెనక్కి రా అన్న, వెనక్కి రా అన్న.
ఓకేనా? ఓకే.
అన్న వస్తే.
నిదానంగానే
అట్లే ఉండు, అట్లే ఉండండి.
దగ్గర రా సురేష్ అన్న, ఇటు చూడు సురేష్ అన్న.
సురేష్, ఇక్కడ చూడు. సార్, నవ్వండి, నవ్వండి. Right, ready. Okay.
మీ అందరికీ బాగా క్లారిటీగా తీసాడు. మీ అందరికీ నమస్కారం.
ఓకేనా? రెడీ?
ఓకే, ఓకే.
Sir smile. Okay.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రొద్దుటూరు నడిబొడ్డున అమ్మవారిశాల దగ్గర శ్రీ వాసవి గోల్డ్ కాంప్లెక్స్ను ప్రారంభిస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి నేను హాజరు కావడము, ఈ యొక్క కాంప్లెక్స్ ఎంతో ఆహ్లాదకరంగా, విశాలంగా, ఎప్పుడు కూడా పాత ఊర్లో బంగారంగాలు చాలా చిన్నవిగా, ఇరుకుగా ఉండేటివి. ట్రాఫిక్ కూడా ఎక్కువ కావడము, కొందరు వ్యాపారస్తులు కాకుండా కస్టమర్స్ కూడా విశాలమైనటువంటి అంగళ్ళు కావాలనే ట్రెడిషన్లో ఇవాళ ఇక్కడ కాంప్లెక్స్ ఓపెన్ కావడం జరిగింది. ఇది అందరూ సద్వినియోగం చేసుకోవాలని, వ్యాపారస్తులు కానీ కస్టమర్స్ కానీ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మీ ద్వారా నేను కోరుతున్నాను.